హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే మటన్ వేసి రెడ్ రైస్ అయితే చేశాను. ఈ అరబ్ కంట్రీస్లో అయితే లెహం అహ్మర్ రైస్ అంటారు. ఈ లెహం అహ్మర్ రైస్ ఎలా చేశానో చూసేసేయండి. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ మీద దబరా పెట్టి దబరాలో ఆయిల్ అయితే వేశాను. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కేటప్పటికి కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వేశాను. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఆనియన్ ఫ్రై చేసుకొని అందులో బిర్యానీ ఆకులు, లవంగాలు, యాలక్కాయలు, బిర్యానీ మసాలాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇలా
ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుంటే రైస్ అనేది మంచి టేస్ట్గా ఉంటుంది.
ముందుగా
కట్ చేసుకొని క్లీన్ చేసుకున్న మటన్ ముక్కలను అయితే వేసి ఫ్రై చేశాను. మటన్ వేసిన తర్వాత మటన్లో ఇంచి వచ్చిన వాటర్ అన్నీ ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా చేస్తే మటన్ ముక్కలు అనేది నీసు వాసన లేకుండా నీసు వాసన లేకుండా ఉంటుంది. ఇలా ఈ విధంగా ఒక పద్ధతిలో అయితే చేస్తాను వాసన రాకుండా ఉండేదానికి మటన్ ముక్కలు. మటన్ ముక్కలు వాసన రాకుండా ఉండాలంటే మరో విధంగా కూడా చేయొచ్చు. మటన్ ముక్కలకి ఉప్పు పసుపు బాగా కలిపేసి దబరాలో స్టవ్ మీద పెట్టేస్తే కాసేపటికి వాటర్ అయితే వస్తుంది. ఆ వాటర్ని వంపేస్తే తర్వాత ఫ్రై చేసుకుంటే మటన్ ముక్కలు అయితే నీసు వాసన రాకుండా ఉంటాయి. మటన్ ముక్కలు ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి అయితే వేసాను. అల్లం వెల్లుల్లి వేసి దంచేటప్పుడు కొంచెం కొరియాండర్ పౌడర్, కొంచెం కర్రీ పౌడర్ వేసి దంచాను. దంచిన తర్వాత ఆ మటన్ ముక్కల్లో వేసి ఫ్రై చేశాను. తర్వాత అయితే మసాలాలు అయితే వేసాను.
కొన్ని
కోవైటీ మసాలా, సౌదీ మసాలా, కొంచెం కొంచెం సాల్ట్ వేసాను. అలాగే క్యూబ్ మాజీ కూడా వేసాను. ఇలా అన్ని మసాలాలు వేసి ఫ్రై చేశాను. ఇలా ఫ్రై చేస్తూ ఉండగానే సగం మటన్ ముక్కలు సగం ఉడికిపోతాయి. లవంగాల పౌడర్ అయితే కొంచెం వేసాను. అలాగే కప్సా మసాలా అయితే వేసాను. కప్సా మసాలా అంటే ఈ అరబ్ కంట్రీస్లో డబ్బాల్లో వచ్చే మసాలాలు, అదైతే ఒక స్పూన్ అయితే వేసాను. కప్సా మసాలా వేసుకోకపోయినా రెడ్ రైస్ అయితే చేసుకోవచ్చు. కప్సా మసాలాలో అల్లం వెల్లుల్లి పేస్టు అన్ని మసాలాలు కలిపి ఉంటాయి. అలాగే కొంచెం మటన్ మసాలా వేసాను. మటన్ మసాలా వేసిన తర్వాత కొంచెం టమాటా పేస్ట్ కూడా వేసాను. కొంచెం కాదు, రెండు ప్యాకెట్లు మైన అయితే వేసాను. ఇలా టమాటా సాస్ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మటన్ ముక్కలు ఫ్రై చేసుకోవాలి. మసాలా, ఆనియన్, టమాటా పేస్ట్ అన్నీ వేసి ఫ్రై చేసుకున్న తర్వాత హాట్ వాటర్ అయితే వేసాను. వాటర్లో తేలే ఆ తెల్ల ముక్కలైతే మటన్ కొవ్వు, ఆ కొవ్వును కూడా ఇక్కడ కూరలో వేస్తారు. ఒక గంట తర్వాత ఉడికిన కూర ఇది. కూర అయితే ఫ్రెష్గా ఉంది కాబట్టి తొందరగా అయితే ఒక గంట కల్లా ఉడికిపోయింది. లేదంటే రెండు మూడు గంటలు అయితే పడుతుంది. ఇప్పుడు ఈ ఉడికిన మటన్ ముక్కలన్నీ తీసేసి వేరే గిన్నెలకైతే మార్చేసాను.
ఇప్పుడు ఈ వాటర్లో అయితే ఒక గంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే వేసి ఉడికించాలి. అప్పుడే రెడ్ రైస్ అయితే తయారవుతుంది. రైస్ వేసిన తర్వాత చిన్న మంట మీద అన్నం అయితే ఉడికించుకోవాలి. ఎందుకంటే ఆ సాస్ అంతా థిక్గా ఉంటుంది కాబట్టి ఒక్కసారిగా మాడిపోతుంది. చిన్న మంట మీద అన్నం ఉడకనిస్తే అన్నం అనేది పలుకు పలుకుగా వస్తుంది, లేకంటే అన్నం అనేది మెత్తబడిపోతుంది.
కొంత
కొంతమంది అయితే మటన్ ముక్కలను అలాగే ఉంచి రైస్ అయితే వేస్తారు. మా కువైట్ ఆమె అలా చెప్పలేదు ఈరోజు, అందుకే సపరేట్ చేశాను.
ఆ
మటన్ ముక్కలు అయితే సపరేట్గా మళ్ళీ ఫ్రై చేయాలి. సింపుల్గా ఫ్రై చేసుకోవచ్చు. ఆయిల్ వేసుకొని ఆనియన్ వేసుకొని అందులో ఒక పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకొని అందులో ఈ మటన్ ముక్కలను వేస్తే సరిపోతుంది. ఈరోజైతే కొంచెం క్రంచీగా ఉండాలని ఆ మటన్ ముక్కలను అయితే బాగా ఫ్రై చేశాను. రైస్ అయితే మధ్య మధ్యలో చూసుకుంటా ఉండాలి, లేకంటే అడుగంటిపోతుంది. నేను వీడియో చేసేది మొబైల్తో, మొబైల్లో ఉండే కెమెరా సరిగ్గా పనిచేయదు, అందుకే మంచిగా క్లారిటీగా అయితే రాదు. రైసు రెడ్ కలర్లో చేశాను, కానీ వేరే కలర్లో చూపిస్తుంది ఆ కెమెరా. రైస్ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఒక ఫైవ్ మినిట్స్లో రైస్ అయితే కుక్ అయిపోతుంది. అలాగే మటన్ ముక్కలు కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడైతే రైస్ని మటన్ ముక్కల్ని వేరే బాక్సులోకి అయితే మార్చాలి. ఇప్పుడైతే టైం ఖచ్చితంగా రెండు అయ్యింది. నాతో పాటు వర్క్ చేసే వాళ్ళు కూడా వెళ్ళిపోయినారు నిద్రపోనాటికి, కానీ నేను మాత్రం పోలేదు. రోజు అందరం అయితే పోతాము ఒకేసారి, కానీ ఈరోజు అయితే లేట్ అవుతుంది నీకని చెప్పి వాళ్ళు అయితే వెళ్ళిపోయినారు. వాళ్ళు వెళ్ళిపోయినా నాకైతే తప్పదు కాబట్టి నిదానంగా అయితే చేసుకున్నాను. ఇంత టైం అయింది ఇంకేమవుతుందిలే అని చెప్పి నిదానంగానే చేసుకున్నాను. ఈ రైస్ చేసినప్పుడు కూర ఏం చేసేది లేదు, ఎందుకంటే ఈ రైస్ని పెరుగు డబ్బాలతో తింటారు వీళ్ళు, పెరుగు వేసుకుని తింటారు. పెరుగు డకూస్ అని ఒక ఎర్రగారం అనే డబ్బాల్లో ఉంటుంది, ఆ డబ్బాలు వేసుకొని పెరుగు వేసుకొని తింటారు. ఇప్పుడు ఈ టైంలో అయితే ఇండియాలో తెల్లారిపోయి ఉంటుంది. చూసారు కదా ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కానీ నచ్చితే మంచిగా ఒక లైక్ ఇవ్వండి. మన ఛానల్ని ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడల్లా మీకైతే నోటిఫికేషన్ అయితే అందుతుంది. Don't forget to subscribe. Thank you for watching.